Hi friends, Nellore Rocks YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. Nellore Rocks YouTube channel subscribe చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు మీరు చూస్తున్నది వచ్చేసి ఒక సైట్ అండి. అంటే రోడ్డు పక్కనే మనకి మెయిన్ రోడ్డు పక్కనే ఒక సైట్ ఉంది. ఆ సైట్లో త్వరలో ఈస్ట్ ఫేసింగ్ హౌస్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. సో మీరు ముందుగా బుకింగ్ చేసుకుంటారని నేను ఈ వీడియో పెడుతున్నానండి. ఈ హౌస్ ఎలా ఉంది ఏంటి అనేది కూడా నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. రోడ్డు పక్కనేనండి, మెయిన్ రోడ్డు పక్కనే మీరు చూస్తున్నారు కదా, ముందుగా బుకింగ్ చేసుకోవచ్చండి. మీకు నచ్చిన విధంగా వస్తుంది హౌస్ కూడా. ఈ హౌస్ ఎలా ఉంది ఏంటి అనేది కూడా నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. ఈ హౌస్ ఈస్ట్ ఫేసింగ్ అండి. కొలతలు వచ్చేసి 27కి 60 అండి, అంటే 27 by 60. ఇది మనకి ఆత్మూరు బస్ స్టాండ్ నుంచి జస్ట్ 5 to 6 kilometres డిస్టెన్స్లో ఉందండి హౌస్. ఇది అల్లీపురం రోడ్ అండి. ఇప్పుడు ఈ హౌస్ ఎలా ఉంది ఏంటి అనేది కూడా నేను మీకు చూపిస్తాను. రోడ్డు పక్కనే కాబట్టి ముందుగా బుక్ చేసుకోవచ్చు. ఈస్ట్ ఫేసింగ్ ఈ హౌస్ మనకి బిల్డర్ గారు ఎలా అయితే కన్స్ట్రక్షన్ చేశారో, ఇప్పుడు నేను మీరు చూస్తున్న హౌస్ వచ్చేసి మనకి ఆల్రెడీ సేల్ అయిపోయిందండి. సో ఈ హౌస్ కట్టిన బిల్డర్ గారే మనకి సేమ్ ఈ సైట్లో కూడా హౌస్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. అండ్ అల్లీపురంలో చేస్తున్నారు, అండ్ ధనలక్ష్మీపురంలో కూడా చేస్తున్నారండి. ధనలక్ష్మీపురంలో కూడా మెయిన్ రోడ్ నుంచి ఒక 1 km లోపలికి ఉంటుందండి లేఅవుట్లో. సో ఇది మనకి 72 lakhs చెప్తున్నారండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇది కార్ పార్కింగ్ ఏరియా, పైన ఫాల్ సీలింగ్ అని. ఇల్లు చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. అందుకే నేను మీరు ప్రీ బుకింగ్ చేసుకుంటారని చెప్పేసి నేను మీకు ముందుగా వీడియో పెడుతున్నాను. బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అంతా అవైలబిలిటీ ఉంటుంది. ఇల్లు చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇది గ్రిల్స్ అంతా వచ్చేసి మనకి ఆల్రెడీ సేల్ అయిపోయింది కాబట్టి మనకి ఎవరైతే పర్చేస్ చేశారో వాళ్ళు మనకు పెట్టించుకున్నారండి ఈ హౌస్కి గ్రిల్స్. సో మెయిన్ డోర్ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇంటీరియర్ చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. మెయిన్ డోర్ ఎంట్రన్స్ చూస్తున్నారు కదా, డబల్ డోర్ ఇచ్చారు. నాకైతే చాలా బాగా నచ్చింది. అందుకని మీరు ప్రీ బుక్ చేసుకుంటారని చెప్పేసి నేను మీకు ఈ హౌస్ ముందుగానే పెడుతున్నానండి విత్ సైట్తో కలిపి. చూస్తున్నారు కదా, లోపలికి ఎంటర్ అవగానే మనకి ఇటాలియన్ టైల్స్ అండి అవి. ఎక్సలెంట్ ఉంటుందండి హౌస్ మాత్రం, చాలా అంటే చాలా బాగుంటుంది ఇల్లు మాత్రం. పైన ఫాల్ సీలింగ్ కానీ, అంటే ఫ్యాన్లు మొత్తం అన్ని, అంటే ఫ్యాన్లు వరకు వాళ్ళు ఎవరైతే తీసుకున్నారో వాళ్ళు పెట్టుకున్నారండి. ఒకవేళ మనం బిల్డర్ గారిని అడిగినా కూడా మనకి ఇస్తారు, ప్రొవైడ్ చేస్తారు. సో ఇంటీరియర్ చూస్తున్నారు కదా, టీవీ యూనిట్ చాలా అంటే చాలా అద్భుతంగా వచ్చిందండి. ఇది 22.5 అంకణం సైట్ అండి. 22.5 అంకణం సైట్లో 20 అంకణాలు కన్స్ట్రక్షన్ వస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుందండి, ఎక్సలెంట్ ఉంటుంది హౌస్ మాత్రం. అంటే ఈ మోడల్లోనే మీకు ఆ సైట్లో మనకి కన్స్ట్రక్షన్ చేసిస్తారు. అందుకే నేను మీకు వీడియో అప్లోడ్ చేస్తున్నాను. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ ఒక ఏదైనా డిజైన్ వస్తుందండి వాల్కి. సో అందుకని అది ప్లెయిన్గా ఉంచారు. మొత్తం గ్రానైట్ టైప్ ఆఫ్ విండోస్ అండి, విత్ స్టీల్ గ్రిల్స్తో ఇచ్చారు. చూస్తున్నారు కదా, ఇల్లు చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇది మనకి 72 lakhs చెప్తున్నారు. హాల్ అయితే ఎక్సలెంట్ ఉంది చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది.
అండ్ లెఫ్ట్ సైడ్లో హాల్లో లెఫ్ట్ సైడ్లో వచ్చేసి మనకు పూజ రూమ్ అండి. ఇది పూజ రూము సెట్టింగ్ కూడా ఓంకారనాథంతో ఇచ్చారు, విత్ గ్లాస్ డోర్. ఇది సేమ్ ఇదే విధంగా మీరు అనుకున్న విధంగా ఆ హౌస్ అయితే మనకి వస్తుందండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, 72 lakhs అండి. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుందండి, మరీ ఎక్కువ కాదు. ఎందుకంటే ఇంత టైప్ ఆఫ్ ఇంటీరియర్ అంటే కొంచెం ఖర్చు పెడతారు కాబట్టి కొంచెం మనకు కూడా ఆ విధంగానే వస్తుంది. చూస్తున్నారు కదా, మొత్తం వచ్చేసి మనకి కిచెన్ అండి. ఇది మొత్తం వైట్ గ్రానైట్ బార్ ఇచ్చారు పైన అంతా. ఇది వచ్చేసి మనకి కింద డిష్ వాషర్స్ పెట్టుకోవడానికి మొత్తం ఇన్ని ఇచ్చారు చూడండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇది మొత్తం పైన వైట్ గ్రానైట్ బార్ ఇదంతా. అండ్ అక్రిలిక్ డిజైన్స్తో గ్లాసీ ఐటమ్స్ ఇచ్చారు. చూస్తున్నారు కదా, అంటే ఇల్లు చాలా బాగుంటుందండి ఇది. ఇది మనకి అల్లీపురం రోడ్లో ఒకటి కన్స్ట్రక్షన్ చేస్తున్నారు మెయిన్ రోడ్డుకి, అండ్ ధనలక్ష్మీపురంలో కూడా ఒకటి కన్స్ట్రక్షన్ చేస్తున్నారు బిల్డర్స్. సో ఈ హౌస్ ఇలాగే ఉంటుందండి మనకి, సేమ్ టు సేమ్ డిజైన్స్ కూడా కొంచెం మారుతాయి, మనకు నచ్చిన విధంగా వస్తాయి కాబట్టి. అండ్ హ్యాంగింగ్ లైట్స్ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మీకు డైనింగ్ ఏరియా అండి. ఇదంతా డైనింగ్ ఏరియా చూడండి, చాలా బాగుంది. అంటే టీవీ యూనిట్ ఆపోజిట్ వెనక వచ్చేసి బ్యాక్గ్రౌండ్ వెనక ఇదంతా డైనింగ్ ఏరియా అండి. చూస్తున్నారు కదా, crockery unit and wash basin and mirror కూడా ఇచ్చారు. అండ్ ఆపోజిట్లో మీకు టోటల్ మీకు హాల్ నుంచి అది కిచెన్ ఎలా ఉందో మీకు చూస్తున్నారు చూడండి. చాలా అంటే చాలా బాగుంది ఇల్లు మాత్రం, కన్ఫామ్గా మీకు నచ్చుతుందండి. సో మీరు ముందుగా ప్రీ బుక్ చేసుకుంటే మీకు నచ్చిన విధంగా కూడా ఇంటీరియర్ చేసేస్తారు. ఇది మనకి హాల్లో నుంచి మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది మనకి master bedroom. And left side వచ్చేసి మీకు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంటుంది. టీవీ యూనిట్ తర్వాత మాస్టర్ బెడ్రూమ్ ఇది చూస్తున్నారు కదా. మాస్టర్ బెడ్రూమ్ లోపలికి ఎంటర్ అయ్యాము. పైన ఫాల్ సీలింగ్ అండ్ మనకి అల్మరా వుడ్ వర్క్తో కలిపి ఇచ్చేసారండి నీట్గా. డిజైన్స్ కాంబినేషన్స్ కూడా చాలా బాగుందండి, వైట్ అండ్ బ్లాక్. ఇది అంటే టైల్స్కి ఎలా అయితే అనుగుణంగా ఉన్నాయో ఆ టైప్ ఆఫ్ మెటీరియల్లే యూస్ చేశారు. ఇది మనకి అంటే లోపల ఇవన్నీ వాళ్ళు పెట్టించుకున్నారులేండి. సో ఈ హౌస్ అయితే అయిపోయింది కాబట్టి సేమ్ ఇలానే ఉంటుందండి. ఇది మనకి 72 lakhs చెప్తున్నారు, నెగోషియబుల్ కూడా ఉంది, బ్యాంక్ లోన్ ఫెసిలిటీ వస్తుంది. ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి, అటాచ్డ్ బాత్రూమ్ అది. అండ్ టీవీ యూనిట్ కూడా ఇచ్చారు మాస్టర్ బెడ్రూమ్లో టీవీ యూనిట్. చాలా అంటే చాలా బాగుంది చూడండి హౌస్ మాత్రం. ఇది మనకి కేవలం ఆత్మకూరు బస్ స్టాండ్ నుంచి 6 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉందండి. అండ్ ధనలక్ష్మీపురంలో కూడా ఇంకోటి కడుతున్నారు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకి అటాచ్డ్ బాత్రూము, ఫుల్ టైల్స్తో వచ్చేసిందండి వాల్ అంతా. అండ్ ఇది రబ్బర్ డోర్ అండి, మీకు ఇబ్బంది లేదు తడిచినా కూడా. ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్లో నుంచి హాల్లోకి వెళ్ళి అటు నుంచి మనకి అండ్ లెఫ్ట్ సైడ్లో మనకి సెకండ్ బెడ్రూమ్ ఉంటుందండి.
ఇది మనకి second bedroom. Second bedroom door కూడా చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంది. డిజైన్ కూడా సింపుల్గా ఇచ్చారు. చూస్తున్నారు కదా, మనం సెకండ్ బెడ్రూమ్ లోపలికి ఎంటర్ అయ్యాం. అండ్ గ్లాసీ డిజైన్తో ఇచ్చారు, చూసారు కదా. ఇక్కడ కూడా మనకి అండ్ లెఫ్ట్ సైడ్లో మీకు wood work combination and acrylic glassy sheets అంటారండి ఇది. చూస్తున్నారు కదా, ఇల్లు చాలా బాగుంటుందండి. మీరు ముందుగా ప్రీ బుక్ చేసుకోవచ్చు. ప్రీ బుక్ చేసుకున్న వాళ్ళ ఉపయోగం ఏంటంటే మీకు నచ్చిన విధంగా కూడా ఇంటీరియర్స్ వస్తాయి, చాలా బాగుంటుంది. అండ్ బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా మనకి చాలా నీట్గా చక్కగా 1 by 1 1 by 1 మనకి ఇస్తారు కాబట్టి ఇబ్బంది లేకుండా ఉంటుంది. మీకు నచ్చిన విధంగా వస్తుందండి. కేవలం మన ఆత్మూరు బస్ స్టాండ్ నుంచి, నెల్లూరు ఆత్మూరు బస్ స్టాండ్ నుంచి 6 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉందండి. దీంట్లో కూడా మనకి టీవీ యూనిట్ ఇచ్చారు చిన్నది. అండ్ అటాచ్డ్ బాత్రూమ్ చూస్తున్నారు కదా, బాత్రూము చుట్టూతో మనకి గ్రానైట్తో ఇచ్చేసారండి ఫ్రేమ్స్. సో ఇల్లు చాలా బాగుంటుందండి. ఈ హౌస్ మీకు నచ్చినట్లయితే మా నెంబర్కి కాల్ చేయండి. సో వీడియో మొత్తం చూడండి ఫ్రెండ్స్, కన్ఫామ్గా ఈ హౌస్ మీకు నచ్చుతుంది. ముందుగా ప్రీ బుక్ చేసుకోండి వీలైతే, చాలా అంటే చాలా బాగుంటుంది. Nellore Rockss యూట్యూబ్ ఛానల్ని చూస్తున్నందుకు ధన్యవాదాలండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద మా నెంబర్ స్క్రోల్ అవుతుంటుంది, వీడియో చూసి కాల్ చేయండి. Thank you, thank you very.